హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి వినాయక చవితి రోజు కాదండి, 9 లాస్ట్ రోజే అనుకుంటా, అప్పుడైతే prasadam చేసి గుడికి పంపిస్తున్నారనమాట. మేమైతే చవితి చేసుకోము, కానీ ఇలా ఒక రోజు అయితే 9 రోజుల్లో ఒక రోజు ఏదో ఒక prasadam అయితే చేసి పంపిస్తారనమాట. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు, కానీ ఎప్పుడూ కూడా కొంచెం ముందే పంపించేసేవారు, 5వ రోజున 6వ రోజున అలా పంపించేవారు. కానీ ఈసారి మాత్రం లాస్ట్ డే వరకు పంపించలేదనమాట. ఇంక ఇప్పుడైతే pulihora చేస్తున్నారనమాట. రైస్ అయితే మొత్తం ఉడికించేశారు. పైన కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఆవపిండి, పసుపు వేడి రైస్లోనే వేస్తారనమాట. అంటే కొన్ని అయితే ఎలాగో తాలింపులో వేస్తారండి, కాక కొన్ని అయితే అలా పచ్చిగా వేసేస్తేనే బాగుంటున్నాయి కదా అని చెప్పి అలా వేశారు. అలాగే ఇక్కడ తాలింపు అయితే వేసేస్తున్నారనమాట. ఇంక నార్మల్గా ఇది ఇలాగానే ఏం కాదులేండి, అందరికీ తెలుసు కదా pulihora. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ చేయడంతో నేను జస్ట్ అలా మా ఇంట్లో ఇలా చేశారని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చి శనగపప్పు పచ్చిగా అలా వేయలేదండి, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినట్టున్నారు, నానబెట్టింది వేయించారు. అలాగే తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఆల్రెడీ పచ్చివి రైస్లో వేశారనమాట, పచ్చిగానే అలా వేశారు వేయించకుండా. ఇంకా కొన్ని అయితే ఇలా వేసారు. ఇక్కడ చూడండి అసలు సరిపోతుందా, ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసేసరికి ఈ ప్యాన్ మొత్తం సరిపోయింది అనమాట. తాలింపు మొత్తం అయితే ఒక పెద్ద ప్లేట్లో సరిపోయింది, అలాంటిది చిన్నది పెట్టారనమాట, సరిపోతుందేమో అను పచ్చిమిరపకాయలు వేసేసరికి మొత్తం నిండిపోయింది. ఇంకా కరివేపాకు, పల్లీలు, ఇంకా ఎండుమిరపకాయలు ఇవి కూడా వేయాలి. ఇంకా ఇదైతే సరిపోదనిపించి పక్కన మళ్ళీ వేరే ప్యాన్ పెట్టామన్నమాట. దీంట్లో అయితే కరెక్ట్గా సరిపోతుందని అదంతా కూడా ఇంకా దీంట్లో వేసేసుకున్నాం అనమాట. పులిహోరకి అయితే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే మంచి స్మెల్ వచ్చేది అయితే చాలా బాగుంటుంది కదా, అందుకే మేము కావాలని మరి ఇది బయట నుంచి తెప్పించామన్నమాట. ఫ్రెష్గా అండ్ స్మెల్ వచ్చేలా చూసుకున్నాము. అలాగే పచ్చిది కూడా కొంచెం దీంట్లో వేసామన్నమాట. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఆల్రెడీ రైస్లో వేసేసాము. చింతపండు కూడా గుజ్జు తీసేసి పసుపు, ఉప్పు వేసి ఉడికించారు. తాలింపు ఎలాగా వేగుతుంది కాబట్టి ఇంకా ఇక్కడ చింతపండు పులుపును కూడా వేసేసి కలిపేస్తున్నారనమాట. కొద్ది కొంచెం కరెక్ట్గా ఏమీ వేయలేదు, కొంచెం తక్కువే వేసారనమాట. ఎందుకంటే సగం నిమ్మకాయలు వేస్తే బాగుంటుంది అది ఇది కలిపి అని చెప్పి చింతపండు పులుపు అయితే కొంచెం తక్కువే వేశారనమాట. ఇది కలపడం అసలు చాలా కష్టం. అంటే ఈ pulihora కన్నా నిజంగా బిర్యానీ చేయడం చాలా ఈజీ అనిపించింది. pulihora చేయడం కూడా అసలు సరిగ్గా రావాలి. మా అత్తయ్య గారు అయితే చాలా బాగా చేస్తారనమాట. ఇంకా తాలింపు కూడా బాగా వేగిపోయింది, ఇంకా వేసేసుకుంటున్నారు. అది కూడా వేసేసి ఇంకా కలుపుకోవడమేనండి. అయ్యో బాబా అసలు మామూలుగా కాదు, అది చాలా వేడిగా ఉందనమాట. లేకపోతే కొంచెం చేత్తో అయితే ఇంకా ఈజీగా ఉంటుందంట, అక్కడ అదే చెప్తున్నారు. వేడిగా ఉండటం వల్ల కానీ చేత్తో అయితే కొంచెం ఇది ఇంత చేయి లాగదు, ఇది గరిటతో ఉండటం వల్ల బాగా లాగుతుందని చెప్పి. ఇక్కడ మామూలుగా అయితే మేము నార్మల్గా తీసానమాట వీడియో, అలానే పెడదామని చెప్పి. కాకపోతే అది ఏంటంటే voiceover ఇచ్చిన దానికన్నా డైరెక్ట్ వీడియో పెడితే చాలా ఎక్కువ టైం వస్తుంది అనమాట. 10 మినిట్స్ వీడియో అయ్యిందండి అలాగా. ఇంకా అంత వీడియో అంటే చాలా కష్టం కదా అని చెప్పి నేను ఇంకా మొత్తం ఎడిటింగ్లోనే తీసేసి అంతా కూడా ఇలా voiceover చెప్తున్నాను అనమాట. వాయిస్ ఓవర్కి అలా డైరెక్ట్గా పెట్టిన దానికి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఎలా తీసిన వీడియో అలా పెట్టేస్తే, మనం వాయిస్తో పెట్టేస్తే అది చాలా టైం ఎక్కువ ఉంటుంది అనమాట, లెంత్ ఎక్కువగా అయిపోద్ది అనమాట. మనదంతా లెంత్ అంటే కష్టం కదా ఇప్పుడున్న ఛానల్ పరిస్థితి బట్టి. మొత్తానికి కష్టపడి పులిహోర అయితే కలిపేశారు. మీలో ఎంతమందికి పులిహోర చేయడం వచ్చు? ఏముందిలే పులిహోర తాలింపు వేసి రైస్లో వేసేసి కలిపేయడమే కదా అని అనుకోవచ్చు. కాకపోతే టెంపుల్స్లో ఇస్తారు కదా పులిహోర టేస్ట్, ఆ టేస్ట్ అయితే అందరికీ కానీ రాదు. అలా మా అత్తయ్య గారు అయితే చాలా బాగా చేస్తారనమాట. ఇది అలానే వచ్చింది. పులిహోర అయితే టేస్ట్ అదిరిపోయిందండి. నెక్స్ట్ పులిహోర అయింది ఇదేంటి అనుకుంటున్నారా? లేదండి, అదే రోజు మేము క్యారెట్తో సరదాగా స్వీట్ చేసామన్నమాట. కానీ ఇది ప్రసాదంలా కూడా పెట్టొచ్చు. యాక్చువల్లీ ఇది స్వీట్ చేద్దామని కాదండి, ఇంట్లో ఒక దుంప ఉంది కదా ఫ్రై చేద్దాం అన్నట్టు ఇది నీట్గా ఇలా తురిమేసి అయితే ఉంచాము. కానీ అది ఫ్రై చేద్దాం అనుకున్నది ఇలా స్వీట్ చేసామన్నమాట. ఎలా చేసామన్నది చాలా ఈజీగానే అయిపోయిందండి. చిన్నపిల్లలకి అయితే బాగా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పు అయితే వేయించుకుని తీసేసుకోవాలి. అదే ప్యాన్లోనే వేయించి తీసేసుకున్నాక ఈ మనం తురిమేసుకున్న ఈ క్యారెట్ని కూడా వేసేసుకుని బాగా వేయించేసుకోవాలన్నమాట. వేసిన క్యారెట్ అయితే ఒక బౌల్ వేసి ఉంటాం. ఇది మొత్తం వేగిపోయాక ఒక హాఫ్ అయిపోయినట్టు అయిపోయిందండి, చాలా తక్కువే అయిందనమాట. దాంట్లో కొంచెం సరిపడగా ఒక పంచదార కూడా వేసేసుకోవాలి. కావాలనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇలా పంచదార వేసేసుకుని బాగా కలిపేసుకుని చాలా కొద్దిగా అయితే వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసుకున్నాక పంచదార పాకం వచ్చేస్తుంది. పాకం మొత్తం దగ్గరికి ఉడికిపోయేంత వరకు చూసుకోవాలి. ఇంకా మనం నెయ్యి వేసి వేయించుకున్నాం కదా, నెయ్యి పైకి వచ్చేంత వరకు చూసుకుని ఇప్పుడైతే ఇలా అయిపోయింది కాబట్టి ఇంకా ఒక బౌల్లో అయితే తీసేసుకోవచ్చు. మనం స్టార్టింగ్ వేయించుకున్న ఈ జీడిపప్పులు కూడా వేసేసుకుని రెడీ చేసేసుకోవడమే. ఇదైతే ఎవరికైనా నచ్చుతుందండి. స్వీట్ అంటే ఇష్టం లేని నాకే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.